హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పండగకి అందరూ pindivantalu అయితే చేశారా? నేనైతే చేశాను. నిన్న నేను అప్పాలు మురుకులు చేశాను. ఈరోజు అయితే అరిసెలు చేశాను. అరిసెలకు మనం బియ్యం అయితే బాగా నానబెట్టాలి. ఎంత నానబెడితే అంత బాగా వస్తాయి. ఎందుకంటే బియ్యం తక్కువ నానితే అరిసెలు అనేవి పాడైపోతాయి. నానబెట్టి బియ్యం అయితే పట్టించుకోవాలి. ఇలా ముద్దకు రావాలి, అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఈ కాజల్ కటుకు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లాన్ని తురిమి మనం ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా. అడుగంటితే రెసిపీ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఈ అరిసెలు చేస్తే ఖచ్చితంగా ఒకరి హెల్ప్ అయితే తీసుకోండి, ఎందుకంటే రిస్క్ ఉండొద్దు. ఎందుకంటే ఏమాత్రం రిస్క్ అయినా అరిసెలన్నీ పాడైపోతాయి. ఇలా బెల్లం పాకం అనేది వచ్చిన తర్వాత ఇది కొద్దిగా వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేస్తే బెల్లం అనేది, ఈ పాకం అనేది మనకి ముద్దలాగా వస్తే అప్పుడు మన అరిసెల పాకానికి రెడీ అయినట్టే. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు మనం ముందుగా పట్టించుకున్న పిండిని అనేది అందులో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎక్కువగా వేసేయద్దు, ఒకటేసారి కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. ఎందుకంటే పిండి అనేది ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోతుంది, తక్కువ వేస్తే బాగా లూజ్ అయిపోతుంది. అందుకే సమానంగా చూసుకుంటూ నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా వేస్తూ బాగా మిక్స్ చేయాలి. ఎంత మిక్స్ చేయాలంటే పిండి అనేది అస్సలు కనబడకూడదు, అంతగా మిక్స్ చేయాలి. ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడే మనం పిండి వేయడం అనేది ఆపేయాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది, అప్పుడు అరిసెలు అనేవి రావు. ఇలా ఉన్నప్పుడే ఆపేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసి కలిపేసేయాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ప్లాస్టిక్ కవర్ పైన ఒత్తుకోవాలి. ఒత్తుకొని దానిపై కొద్దిగా నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. నువ్వులు వేసి లైట్గా కాల్చుకోవాలి. నూనె ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఎందుకంటే హైలో పెట్టుకుంటే ఇవి తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దాన్ని నేనైతే దీంతో ఇలా ఒత్తుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా ఉంటుంది కాబట్టి దీంతో ఒత్తుకొని తీసేస్తాను, అంతే. ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. కాకపోతే ఈ కొలతల్లో ఏమాత్రం తేడా వచ్చినా అన్ని అరిసెలు అనేవి పాడైపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో, బయట క్రిస్పీగా లోపలగా మెత్తగా చాలా బాగుంటాయి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.